నంద్యాల ఎస్పీ రఘువీరెడ్డి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతిని పురస్కరించుకుని నంద్యాల పోలీస్ కార్యాలయంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పూలమాల వేసి నమస్సుమాంజలి అర్పించారు. భారత స్వాతంత్ర్య చరిత్రలో అల్లూరి సీతారామరాజు జరిపిన సాయుధ పోరాటం ఒక ప్రత్యేక అధ్యాయంగా మిగిలిందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వీరుడు, స్వాతంత్ర అమరయోధుడు అల్లూరి సీతారామరాజు జరుపుకుంటున్నాం. ఇవన్నీ మీకు తెలిసినాయి, కానీ వారికి సంబంధించిన కొన్ని జ్ఞాపకాలు నేను పనిచేసిన నేను పనిచేసిన చోట, ఆయన చదువుకున్న స్కూలు, అవన్నీ కూడా తిరగటం, చేయటం, అవన్నీ చూడటం, ఆయనతో పాటు అప్పట్లో కొంత సన్నిహితంగా ఉన్న వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం, ఆ కొంత అదృష్టం జరిగింది. సో కొంతకాలం బాల్యంలో వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఇప్పుడున్న పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకోడేరులో ఒక విలేజ్లో ఉన్నారు. ఆయన ఉన్న ప్లేస్ని కూడా తర్వాత లైబ్రరీగా చేయడం జరిగింది. ఆ తర్వాత నర్సాపురంలో టైలర్ హై స్కూల్ అని ఉంది, అక్కడ కొంతకాలం చదువుకోవడం జరిగింది. ఈ ఆ భీమవరం ఏరియాలో ఈ రెండు ప్లేసులు ఆయన నివాసం ఉన్న ప్రాంతాలు, చదువుకున్న ప్రాంతాలు. ఆ తర్వాత ఏజెన్సీలో పోతే దేవీపట్నం పోలీస్ స్టేషను, ఆయన అటాక్ చేసిన పోలీస్ స్టేషన్, పాత పోలీస్ స్టేషను, ఆ లాకప్, వెపన్స్ ఎత్తుకెళ్ళిన ప్రదేశాలు అవన్నీ ఆ మెమరీగా ఉన్నాయి. కానీ ఎవరు కూడా దాన్ని అంతా పట్టించుకోకపోవడం, ఆ తర్వాత కొద్దిగా దాన్ని రెనోవేట్ చేసి చేయటం అవన్నీ చూడటం జరిగింది. ఆ తర్వాత మెయిన్ దేవీపట్నం, ఆ తర్వాత ఇంకా
జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ స్వతంత్ర సంగ్రామంలో బ్రిటిష్ పాలకులతో వీరోచిత పోరాటం చేసి అడవులు బాసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని పేర్కొన్నారు. అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు.